ప్రేమను ఉప్పొంగించే సంద్రం, సాయితో పెనవేసిన బంధం.
నా పేరు పి పూర్ణయ్య చౌదరి, కూకట్పల్లి. sai టీవీతో నాకు అనుబంధం పదేళ్ల నుంచి. డైలీ దినచర్యతో స్టార్ట్ చేసి ఈవినింగ్ ఆరతి వరకు చూసి నిద్రకు ఉపక్రమిస్తాను. Now my age is seventy five years. Sai T V మాకు పది సంవత్సరాలు వాళ్ళు అందించిన కార్యక్రమాలు చాలా మంచి అనుభూతినిచ్చి మాలో మంచి చైతన్యాన్ని కలిగించినాయి. మమ్మల్ని బాబాలే మా ఇంట్లో baba ఉన్నట్టే sai టీవీ మాకు అనిపించింది.
sai టీవీ వలన చాలా అనుభూతి ఉంది. వారు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు, చాలా సంతోషం. నాకు చేతనైన సహాయ సహకారాలు చేస్తాను. పది సంవత్సరాల పూర్తి చేసుకున్నందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఓం సాయిరామ్. నా పేరు నాగలక్ష్మి, కూకట్పల్లిలో ఉంటాము. ముందుగా sai ప్రతిరూపమైన sai టీవీకి పదో వార్షిక సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా శ్రీ అనిల్ సారు, సాయి వాహిని మేడం కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను కూడా sai టీవీలో ఒక కుటుంబ సభ్యురాలైనందుకు చాలా సంతోషంగా ఉంది. sai టీవీ పరిచయం అయిన తర్వాత నాకు ఎన్నో విషయాలు తెలుసుకున్నాను. వాటిల్లో sai సచ్చరిత్ర, స్తవనమంజరి, sai హారతులు, sai భక్త విశేషాలు, సిరి సిరులు, ఇంకా ఎన్నో విషయాల గురించి నేను తెలుసుకున్నాను. ఈ అవకాశం ఇచ్చిన sai టీవీ వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓం సాయిరామ్.
నా పేరు గీత అండి. నేను కూకట్పల్లి నుంచి మాట్లాడుతున్నాను. నాకు sai టీవీ నేను టెన్ ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నానండి. అందులో sai గురుకులం కానివ్వండి, అర్పణం ప్రోగ్రాం కానివ్వండి, ఏదైనా సరే ప్రతి ఒక్కటి కూడా ఎంతోమంది భక్తులకి తెలియనివి తెలిసే విధంగా ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తున్నారు మన sai టీవీ వారు. అలాంటి sai టీవీతో నా జర్నీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉందండి. అలాంటి sai టీవీ వారికి ఈ పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న వి సందర్భంగా sai టీవీ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి.
ఓం సాయిరామ్. నా పేరు కళ్యాణి, నేను కూకట్పల్లి నుంచి మాట్లాడుతున్నాను. sai టీవీ పది సంవత్సరాల నుంచి చూస్తున్నాము. sai టీవీలో వచ్చే ఎన్నో కార్యక్రమాలు మాకు చాలా ఆనందాన్ని కలిగించాయి. వాటిల్లో మా సాయి మన దేవుడు, షిరిడి షిరులు, భిక్షాజోలి, ఇంకా అర్పణం ఎన్నో అనుభవాలను ఇచ్చాయి మాకు.
ఆ తర్వాత sai గురుకులం స్టార్ట్ చేశారు అనిల్ గారు. ఆ సాయి గురుకులంలో అసలు సాయి సచ్చరిత గురించి ఎంతో వివరంగా విపులంగా చెప్పారు. ఇంతకుముందు సాయి సచ్చరిత చదివే వాళ్ళం కానీ మాకు అంత తెలిసేది కాదు. ఆయన చెప్పడం వల్ల చాలా నేర్చుకున్నాము, చాలా సంతోషంగా అనిపిస్తుంటుంది. రోజు రోజు ప్రతిరోజు నేను చూస్తాను సాయి గురుకులము. సాయి టీవీ పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు సాయి వాహిని గారికి, అనిల్ గారికి, సాయి బంధువులందరికీ.
ఓం సాయిరామ్. నా పేరు లక్ష్మి అండి. మేము కేపీహెచ్బిలో ఉంటామండి. ఉదయం ఏడున్నరకి సాయి టీవీ పెడతామండి, కంటిన్యూ చూస్తామండి. అనిల్ సార్ గురుకులం అని తొమ్మిదింటికి చెప్తారండి. baba గురించి అన్ని మంచి విషయాలు చెప్తారండి. అది కూడా వింటామండి. మేము ఎలాగుండేవాళ్ళమంటే చాలా ఇబ్బందులు బాధల్లో ఉండేవాళ్ళము. అలాంటి టైంలో మేము baba ని నమ్ముకున్నామండి. ఆయన మాకు ఏ విధంగా అన్ని విధాలుగా మా పిల్ల మా అబ్బాయి ఆస్ట్రేలియా వెళ్ళాడండి, మా అమ్మాయి అమెరికా వెళ్ళిందండి. అన్ని విధాలుగా baba మాకు తావు చూపించాడండి. సాయి టీవీ పది సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నామండి.
స్వచ్ఛమైన సాయి ప్రేమకు నిలయం, నిస్వార్థ భక్తికి ఆలయం.